ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉంటాడు. రాము నరసింహుల కూతుర్ని ప్రేమిస్తాడు. ఒకరోజు నరసింహుల దగ్గరికి వెళ్ళి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతాడు. ఆ మాటకి నరసింహులు రాముని ఎగాదిగా చూసి, పిల్లాడు పైకి బానే ఉన్నాడు, కానీ తనది ఎలాంటి మనస్తత్వమో, తన కూతుర్ని ఎలా చూసుకోగలడో అన్నీ ముందే తెలుసుకోవాలంటే ఒక పరీక్ష పెట్టాలి. దానికి గాను నరసింహులు, సరే రేపురా, నీకొక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో గనక నువ్వు నెగ్గినట్లయితే నీకు నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అని చెబుతాడు. దానికి రాము ఎంతో ఆనందపడతాడు. పరీక్షే కదా, నెగ్గేస్తే తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు అనుకుంటాడు. ఎలాంటి పరీక్షకైనా నేను సిద్ధం అని చాలా ధీమాగా చెబుతాడు రాము. మరునాడు రాము నరసింహుల దగ్గరికి వెళతాడు. నరసింహులు పొలం దగ్గరికి తీసుకెళ్తాడు రాముని. నువ్వు ఈ పొలం చివర నిలబడాలి. నేను ఒకదాని తర్వాత ఒకటి నా ఎద్దులను పంపిస్తాను. నువ్వు ఈ మూడు ఎద్దులలో ఒక ఎద్దు తోక పట్టుకున్నా సరే నా కూతురినిచ్చి వివాహం చేస్తాను అని మాటిస్తాడు. ఏంటి ఇంతేనా, అదెంతసేపు అనుకుంటాడు రాము. సరే అని పొలం చివర నిలబడతాడు. నరసింహులు ఒకదాని తరువాత ఒకటిగా తన ఎద్దుల్ని పంపిస్తాడు. మొదటిగా ఒక ఎద్దును పంపిస్తాడు. ఆ ఎద్దు చాలా బలిష్టంగా అంత ఎత్తు ఉంటుంది. చాలా భయంకరంగా రంకెలేస్తూ వస్తుంది. అది చూసిన రాముకి కాళ్ళు చేతులు ఆడలేదు. ఇదేంటి ఇంత బలంగా ఉంది, దీని తోక పట్టుకుంటే ఇది ఊరుకుంటుందా, నన్ను కుమ్మి పడేస్తుంది అనుకుని దాని తోక పట్టుకోవడానికి సాహసించడు, వదిలిపెట్టేస్తాడు. తర్వాత రెండవ ఎద్దు కోసం ఎదురుచూస్తాడు. రెండవ ఎద్దు ఇంకా భయంకరంగా ఉంది. రంకెలేస్తూ ముందుకు దూసుకొస్తోంది. అది చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి రాముకి. అమ్మబాబోయ్, ఇది నన్ను చూస్తేనే కుమ్మేసేలా ఉంది, ఇంక దీన్ని తోక పట్టుకుంటేనో అని హడలిపోయాడు. ఇంకా మూడో దాన్ని చూద్దాం, ఖచ్చితంగా ఈసారి దాని తోక పట్టుకునే తీరాలి అనుకుని మూడో ఎద్దు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆఖరి ఎద్దు రానే వచ్చింది. ఆ మూడో ఎద్దు చాలా బక్కపలచగా ఉంది. గాలి వీస్తే ఎగిరిపోతుందా అన్నట్టుగా ఉంది. అది చూసిన రాము ఆనందంతో రంకెలేశాడు. దీని తోక పట్టుకోవడం చాలా సులభమని భావించి అమాంతం ఆ ఎద్దు మీదకి ఎగిరి దూకాడు. దాని తోకను పట్టుకుందాం అనుకున్నాడు. కానీ ఆ ఎద్దుకు తోకలేదు. అది చూసిన రాము అవాక్కయ్యాడు. వెంటనే అక్కడకు నరసింహులు వచ్చాడు. నరసింహులు అంటాడు, నీ వాలకం చూస్తుంటే జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదిరించి పోరాడలేవు అనిపిస్తుంది. కష్టపడకుండా సులభంగా వచ్చేదాన్ని అనుభవించాలి అనే మనస్తత్వం నీది. అందుకే నువ్వు ముందు వచ్చిన రెండు అవకాశాలను చేజార్చుకున్నావు. సులభమైన అవకాశం రాకుండా పోతుందా అని ఎదురు చూసావు. ఒకవేళ మూడో ఎద్దు కూడా బలమైందే వస్తే దాన్ని కూడా వదిలేస్తావు. సమస్యకు ఎదురెళ్లి పోరాడే శక్తి నీకు లేదు. రేపు నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తే కష్టం వచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతావు. జీవితంలో వచ్చే అవకాశాలలో కొన్ని సులభంగా ఉంటాయి, కొన్ని కఠినంగా ఉంటాయి. ఇంకో మంచి అవకాశం రాకుండా పోతుందా అని ఇప్పుడున్న అవకాశాన్ని వదిలేస్తే మంచి అవకాశం మళ్లీ రాదు. ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకోవాలి. అదే తెలివైన వాడి లక్షణం అని నరసింహులు రాముకి చెప్పాడు. పెళ్ళయ్యాక తన కూతురు ఇతని దగ్గర సుఖంగా ఉంటుందో లేదో అని ఎంత బాగా నరసింహులు పరీక్ష పెట్టాడో చూడండి. ఒక్క పరీక్షలో పూర్తిగా రాము యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నాడు.
శ్రీమాత్రే నమః.